ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణలో భాగంగా 272, 273 లీలలు చెప్పుకుందాం. మరి 272 రంగనాయకులతో మాట్లాడి రావాలయ్యా. వెంకయ్య స్వామి వారి భక్తులు చెప్పిన కొన్ని అనుభవాలు పరికిస్తే అనేక మంది దేవీదేవతలతో స్వామివారికి అనుబంధం ఉన్నట్లుగా మనకు అవగతమవుతుంది. ఎవరైనా సమస్యలతో వస్తే వాళ్ళ వాళ్ళ కర్మలను బట్టి ఏదో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళి పరిహారం చేసి రమ్మని చెప్పేవారు. స్వామివారు ఋషి సంప్రదాయం అనుసరించారు. క్రమశిక్షణ గల జీవన విధానం, నిత్యాగ్నిహోత్రం, అస్ఖలిత బ్రహ్మచర్యం, నిరంతర యోగనిష్ట కలిగిన సాధు జీవనం అవలంబించారు స్వామి. తన జీవితాంతం లోక కళ్యాణమే కర్తవ్యంగా జీవించారు. శ్రీమన్నారాయణమూర్తియే మరలా మానవ రూపంలో అవతరించి నిరుపేదల నారాయణుడిగా పూజించబడుతున్నారన్నమాట. స్వామివారి ఇంటి ఇలవేల్పు పెంచలకోన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. స్వామివారి సాధన పెంచలకోన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో జరిగింది. వారు తపస్సు చేసుకుని వచ్చిన తర్వాత ఎన్నుకున్న ప్రాంతమంతా పెన్నా నది పరివాహక ప్రాంతం. అది ఋషులు మునులు సంచరించిన ప్రాంతం. వారు నిత్యం స్మరించే మంత్రం ఓం నారాయణ ఆది నారాయణ. వారు భారతదేశంలోని ప్రధాన పుణ్యక్షేత్రాలన్నీ దర్శించారు. తరచుగా వెళ్ళిన క్షేత్రాలు తమిళనాడులో తిరువల్లూరు వీరరాఘవస్వామి దేవస్థానం, పెంచలకోనలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, నెల్లూరు రంగనాయకులు స్వామి దేవస్థానం, జొన్నవాడ కామాక్షి దేవస్థానం, కంచి వరదరాజుల స్వామి దేవస్థానం. అలా అనేక ఆలయాలు దర్శిస్తూ భక్తులను కూడా దర్శించమని చెప్పేవారు స్వామి. సప్త ఋషులలో ఒకరైన కశ్యపుడు మహాపుణ్యక్షేత్రాలను పర్యటిస్తూ పెన్నా నది తీరాన గల శ్రీరంగధామమైన నెల్లూరు చేరుకున్నారు. ఆ పరిసరాలను అనుగ్రహించదలిచి లోక కళ్యాణ అర్థమై ఆ నది ఒడ్డున ఒక పౌండరీక యాగం నిర్వహించారు. ఆ యాగానికి ప్రీతి చెందిన మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేత రంగనాయక స్వామిగా అక్కడ వెలిశారు. పౌండరీక యాగం ప్రభావం చేత పెన్నా నది పరివాహక ప్రాంతమంతా కూడా అధికంగా విశ్వ ప్రాణశక్తితో నిండి ఉంది. అందుచేత అనేక మంది ఋషులు యోగులు సంచరించి సాధన చేసి ఆయా దేవతలను తమ తపశ్శక్తితో ప్రత్యక్షం చేసుకుని వరాలు పొందారు. అలాంటి వరపుత్రులే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి.
ఆ ప్రభావంతో నెల్లూరు పట్టణం అనేక రంగాలలో ఖ్యాతి గడించింది. ఎందరో మహనీయులకు ఆవాసమైంది. మనం ఈనాడు చూస్తున్న తల్పగిరి శ్రీరంగస్వామి దేవస్థానంలో ఉన్న దేవి భూదేవి సమేత రంగనాయకులు సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి స్వరూపమే. వైకుంఠంగా విరాజిల్లుతూ ప్రపంచంలో ఉన్న అతిపెద్ద శ్రీరంగనాయకుల దేవాలయాల్లో ఇది 3వ స్థానంలో ఉంది. నాగుల వెల్లటూరులో సోంపల్లి పిచ్చమ్మ, పెంచల నాయుడు అనే పుణ్యదంపతుల ఇంట జన్మించిన దేహాన్ని లోక కళ్యాణం కోసం మన మహర్షులు ఎన్నుకొని సామాన్యుని అసామాన్యునిగా రూపుదిద్దారు. పెంచలకోన క్షేత్రమనే గురుకులంలో కణ్వ మహర్షుల వారి ఉపదేశ తపోసాధనాలతో దివ్యత్వాన్ని పొందిన వెంకటపతి నామధేయుడే నేడు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామిగా పూజింపబడుతున్నారు. ఆ మహర్షుల ముద్దుబిడ్డకు లోక కళ్యాణం కోసం దివ్యశక్తులను ప్రసాదించి మునులు తమ తపశ్శక్తి ధారపోశారు. అందుకే అందరు దేవతామూర్తులు వారికి ఆహ్వానం పలికి వారి విధులను నిర్వర్తించారన్నమాట. ఒకరోజు వెంకయ్య స్వామివారు నెల్లూరు పెద్ద బస్ స్టాండ్లో ఉన్నారు. గొలగమూడి బస్సు కోసం సేవకులు ఎదురు చూస్తున్నారు. బాగా వర్షం పడుతున్నది. స్వామివారిని కలుసుకోవాలని తలుపూరు నుండి కొంతమంది భక్తులు వచ్చారు. అప్పుడు వారితో పాటుగా ఆవుల నరసయ్య, గోపాలయ్య, తులసవ్వ, వక్కమ్మ, ఆవుల సీతమ్మ మొదలైన వాళ్ళు ఉన్నారు. అందరూ వచ్చిన తర్వాత, అయ్యా, మనం ఇప్పుడు వెళ్ళి రంగనాయకులతో మాట్లాడి రావాలయ్యా అన్నారు స్వామి. స్వామివారు ఎప్పుడు ఎక్కడికి అంటే అక్కడికి వెళ్లాల్సిందే. వెంటనే వర్షం ఆగిపోయింది. అందరూ కలిసి స్వామివారిని డోలీలో ఎక్కించుకొని రంగనాయకుల స్వామి గుడికి బయలుదేరారు. గుడి దగ్గరకు చేరేటప్పటికీ రాత్రి 9 గంటలైంది. అది గుడి మూసే సమయం. ఆ సమయంలో నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ గారు అక్కడ వచ్చి ఉన్నారు. ఆయన ఉన్నారని ఆలయ సిబ్బంది అందరూ కూడా ఎక్కడి వారక్కడ భక్తులను లైన్లో పంపిస్తున్నారు. కార్తీక మాసం కావడంతో భక్తుల రద్దీ కూడా ఎక్కువగా ఉంది. స్వామివారిని తీసుకున్న సేవకులు రంగనాథ స్వామివారి దేవస్థానంలోకి ప్రవేశించారు. లోపల గర్భాలయంలోకి నేరుగా వెళుతుంటే జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు అని స్వామివారిని వెళ్ళనివ్వలేదు. సేవకులు స్వామివారిని వెళ్ళనివ్వండి, మేము ఆగిపోతాము అని స్వామివారిని గర్భగుడి ముంగిట దింపారు. సేవకులంతా బయట నుండే దర్శనం చేసుకున్నారు. అక్కడ విధులు నిర్వర్తించే పూజారులు, ఇంకా తీసుకుని వెళ్ళండి, సారున్నారు, మాకు మాట వస్తుందన్నారు. ఎక్కువసేపు ఉంచొద్దని ఒక పూజారి కొంచెం పెద్దగా అరిచాడు. బయట ఉన్న జాయింట్ కలెక్టరు స్వామి గురించి వివరాలు అడిగి తెలుసుకొని వారికెవరూ అడ్డు చెప్పొద్దు అని ఆదేశించారు. స్వామివారు గర్భగుడిలో ఉన్న రంగనాయకుల విగ్రహం చూస్తూ ఇలా అన్నారు.
ఏమయ్యా, ఏటి అవతల ఉన్నవాళ్ళు యువతల ఉన్నవాళ్ళు వచ్చి మాట్లాడిపోతుంటే నువ్వు తల క్రింద కుంచెం పెట్టుకుని గమ్మున పడుకున్నావే అని అడిగారు. ఆ మాట విన్న పూజారులకు విషయమేమీ అర్థం కాలేదు. స్వామివారిని వదిలివేసి సేవకులు బయటకొచ్చారు. ఇందులో ఉన్న అసలు విషయం ఏమిటంటే, ఏటి అవతలంటే పెంచల స్వామి, యువతలంటే జొన్నవాడ కామాక్షి. నిత్యం ఆయా దేవతలను తన దగ్గరకు వస్తున్న ఆశ్రితులపై అనుగ్రహాన్ని కురిపించమని స్వామివారు ప్రార్థిస్తూ ఉంటారు. ఒక గంటసేపు ఏదేదో మాట్లాడుతున్నారు. ఆ సరే సరే అంటూ తల ఊపుతున్నారు. వాళ్ల సంభాషణ ఎవ్వరికీ అర్థం కాలేదు. చూడటానికి ఏదో పిచ్చోడు తనలో తాను మాట్లాడుకుంటున్నట్టుగా ఉంది. రంగనాయక స్వామివారి అలంకారం అద్భుతంగా ఉంది. దీపాల కాంతిలో సేన భంగిమలో ఉన్న స్వామి రూపం చూసేందుకు నయన మనోహరంగా ఉంది. పాదాల వద్ద శ్రీదేవి భూదేవి సుఖాసనంలో కూర్చుని స్వామి సేవే పరమార్థంగా తాము స్వామిని సేవించే వారి చెంత ఉంటాము అని చెప్పకనే చెబుతున్నట్లుగా ఉంది. స్వామివారిని ప్రార్థించే భక్తులను లెక్కిస్తూ వారిలో ఉన్న భక్తి శాతం చెప్పి స్వామివారిని కొంచెంతో అనుగ్రహం ప్రసాదించమని కోరుతూ ఇద్దరు అమ్మలు ఆసీనులై ఉన్నారు. పట్టు వస్త్రాలతో అలంకరించి పలు రకాల పూలమాలలతో శోభాయమానంగా వెలిగిపోతున్న ఆ దంపతులు వెంకయ్యస్వామివారి ప్రశ్నలకు సమాధానం ఇస్తూ కాసేపు భక్తుల సేవకు విశ్రాంతినిచ్చారు. శ్రీ వెంకయ్యస్వామి వారు రంగనాయకులతో సమావేశానంతరం, అయ్యా లెక్క సరిపోయింది, ఇంక బయలుదేరండయ్యా అన్నారు. ఈ తతంగమంతా గమనించిన జాయింట్ కలెక్టరు స్వామివారిని చూసి, ఈ వర్షంలో ఎక్కడికి వెళ్తారు, ఇక్కడే ఉండండి, మీకు కావలసిన ఏర్పాట్లు చూస్తామన్నారు. సేవకులు స్వామివారిని అడిగారు. వారు సరే అన్నారు. అప్పుడు సమయం రాత్రి 11 గంటలైంది. స్వామి నిప్పు చూడండి అన్నారు. ఆలయ సిబ్బందికి చెప్పి అప్పటికప్పుడు స్వామివారి గుండానికి ఏర్పాట్లు చేశారు. భక్తులందరూ ఆశ్చర్యపోయారు. మనమంతా కూడా పిచ్చి వెంకయ్య అని పిలిచే ఆయనకు జాయింట్ కలెక్టర్ గారు ఎంత గౌరవం ఇస్తున్నారు అనుకున్నారు. స్వామివారు గుండం వేసుకుని నాదం వాయించుకుంటూ ధ్యానంలో కూర్చున్నారు. ఆ రాత్రికి వారందరికీ అల్పాహారం అక్కడే ఏర్పాటు చేశారు. స్వామివారు గొప్ప యోగి అని ఆ జాయింట్ కలెక్టర్ వచ్చి నమస్కరించి వెళ్ళిపోయారు. స్వామివారు మరుసటి రోజు ఉదయాన్నే సేవకులతో పాటుగా గొలగమూడి బయలుదేరి వెళ్ళారు. శ్రీమన్నారాయణమూర్తి అవతారమైన తల్పగిరి శ్రీరంగనాథులుగా శ్రీదేవి భూదేవులతో కొలువు తీరి ఉన్న స్వామివారితో వారి వరపుత్రుడైన భగవాన్ వెంకయ్య స్వామివారు చర్చించటం అంటే తండ్రి పరిపాలన కొడుకు కొనసాగించడమే కదా. అందుకే అప్పుడప్పుడు వచ్చి లావాదేవీలు చెప్పి వెళ్తుంటారు స్వామి. అంటే విశ్వమంతా పరిపాలన చేస్తున్న సార్వభౌములైన మహావిష్ణు వారసునిగా తన కర్తవ్యం తాను నిర్వర్తిస్తున్నారన్నమాట. భక్తుల హృదయ సామ్రాజ్యంలో కొలువు తీరి పూజలు అందుకుంటున్న భగవాన్ శ్రీ వెంకయ్య మహారాజుకి జై అని మనం జేజేలు పలుకుదాం.
273. అందరికీ మనమిస్తుంటే ఆయన మనకిచ్చేదేందయ్యా? 1969వ సంవత్సరంలో స్వామివారు నెల్లూరులో ఏనుగు పట్టాభిరామిరెడ్డి శాల దగ్గర గుండం వేసుకుని ఉన్నప్పుడు కొల్లూరు రమణయ్య నాయుడు వెళ్ళి కలిశాడు. ఆ సమయంలో అతను హాస్టల్లో వార్డెన్గా పనిచేస్తున్నాడు. అప్పుడు అతని వయస్సు 27 సంవత్సరాలు. స్వామివారి దగ్గర ఆ సమయంలో వేలూరు రామానాయుడు, కుంచా వెంకటయ్య, తులసవ్వ మొదలైన సేవకులు ఉన్నారు. ఇతను మేనమామ కూతురు రంగనాయకమ్మను పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకిద్దరు మగపిల్లలు. రంగనాయకమ్మ స్వామివారి భక్తురాలు. ఒకరోజు స్వామివారి దగ్గరకు వెళ్ళి రమ్మని చెప్పింది. తను చెప్పినట్లుగా స్వామివారి దగ్గరకు వచ్చాడు. రమణయ్య స్వామివారిని చూడగానే ఏడ్చేశాడు. ఎందుకు ఏడుపు వచ్చిందో తనకే అర్థం కాలేదు. అప్పుడు స్వామివారు గుండం వేసుకొని ఉన్నారు. నాదం వాయిస్తూ ధ్యాన స్థితిలో ఉన్నారు. చూడగానే మహానుభావులు అనిపించింది. వారిలో ఏదో దివ్య తేజస్సు అతనికి కనిపించింది. కళ్ళు తెరిచి రమణయ్య వైపు చూడగానే ఎంతో ఆప్యాయంగా, ప్రేమగా తనని చూసినట్లు అనిపించింది అతనికి. అలాగే చూస్తూ కంటి వెంట నీరు కారుస్తున్నాడు. ఏ జన్మలోనో బంధం ఉండి అది మళ్లీ మొదలైందనుకున్నారు అక్కడ సేవకులు. ఆత్మ సంబంధం ఉంటేనే హృదయం పరవశిస్తుంది. దివ్యానుభూతి చెందుతున్న రమణయ్య వైపు చూపిస్తూ స్వామివారి సేవకులు, ఇతనికి ఏమైనా చెప్పండి స్వామి అన్నారు. అయ్యా, ఆయనకేమయ్యా, చలమానాయుడిలాక అన్నారు స్వామి. చీటీ వ్రాయండయ్యా. 1,00,000 అతను సంపాదిస్తే 1,00,000 మనం ఇస్తుండలేదా, 1,00,000 అమ్మ ఇస్తుండలేదా అని అదృష్ట చీటీ వ్రాయించి అభయముద్ర వేసి ఇచ్చారు స్వామి. అతనికి ఆ చీటీలో ఉన్న భాష అర్థం కాలేదు. ఇంటికి వెళ్ళి భార్యకు జరిగింది చెప్పాడు. స్వామివారి దగ్గరకు వెళ్ళి వచ్చిన తర్వాత పాప పుట్టింది. స్వామివారు చెప్పిన 3 లక్షల లెక్క అదే అనుకున్నాడు. లక్ష అంటే డబ్బు కాదు, మనము ఉండే శ్రద్ధాభక్తులకు భగవంతుడిచ్చే అనుగ్రహం. పెద్దలు తరచుగా అంటూ ఉంటారు, మనం ఒక అడుగు దేవుని వైపు వేస్తే దేవుడు 10 అడుగులు మన వైపు వేస్తాడని. అలాగే ఇతను గత జన్మలో సాధకుడు. ఆ పుణ్యఫలం అతని వెంట నడుస్తోంది. ఒక భాగం అతను శ్రమ పడితే ఒక భాగం స్వామి, ఒక భాగం అమ్మ అంటే ప్రకృతి అనుగ్రహిస్తుంది అని అర్థం ఇక్కడ. ఉదాహరణకు అందరూ పంట పండిస్తే 10 బస్తాలైతే ఇతనికి 30 బస్తాలు అవుతుందన్నమాట. మనం ఏ జన్మలోనైనా సద్గురువును ఆశ్రయించినట్లయితే వారి అనుగ్రహం జన్మజన్మలకి కొనసాగుతుంది. అలా చిన్న వయసులోనే సద్గురువును చేరుకున్న భాగ్యశాలి రమణయ్య. అప్పుడప్పుడు వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉండేవాడు. ఇతనికి భజన పాటలంటే ఎంతో ఇష్టం. స్వామివారి దగ్గర జరిగే భజనలో పాల్గొని ఆర్తితో స్వామివారి నామం చేసేవాడు. ఒకరోజు స్వామివారి స్వప్నంలో కనిపించి, అయ్యా, ఆ 4 మాటల మీద ఒక పాట రాయయ్యా అన్నారు. ఇతనికి ఏ మాటలో అర్థం కాలేదు. స్వామివారి గురించి విచారిస్తే మొదట్లో స్వామివారి స్వగ్రామమైన నాగులు వెల్లటూరులో ఉన్నప్పుడు చాకలి యోగం, మంగలి యోగం, జక్కల యోగం, బుడబుక్కల యోగం ఇలా కొన్ని మాటలు ఎక్కువగా అనేవారని తెలిసింది. రమణయ్య అలాంటి మాటల మీద ఒక మంచి పాట వ్రాశాడు. అది స్వామివారికి వినిపించాడు. స్వామివారు విని ఆశీర్వదించారు. ఆ తర్వాత ఇంకా అనేక పాటలు వ్రాశాడు. ఆ పాటలన్నీ కూడా బహుళ ప్రచారంలో ఉన్నాయి. రమణయ్య కూతురికి పెళ్లి చేశాడు. కొద్ది రోజుల తర్వాత అల్లుడికి మైల వచ్చింది. బట్టలు పెట్టాలని కబురు పెట్టారు. చనిపోయిన వారెవరని ఆరా తీస్తే చలమనాయుడు భార్య అని తెలిసింది. స్వామివారు చెప్పిన మాట 30 సంవత్సరాల తర్వాత నిజమైంది. కూతురు పుట్టకముందే చలమానాయుడు ఇలా కానీ స్వామివారి దగ్గరకు వెళ్ళిన మొదటి రోజే అన్నారు స్వామి. తర్వాత కూతురు పుట్టి పెరిగి పెద్దయిన తర్వాత చేసుకునే వ్యక్తి చలమానాయుడు బంధువని ముందుగానే చెప్పారు. అంటే స్వామివారికి తెలియని విషయం లేదు. వారి దగ్గరకు వెళ్ళిన వారి యొక్క పుట్టు పూర్వోత్తరాలు మొత్తం స్వామివారికి తెలిసి ఉంటాయి. అందుకే ఎవరిని ఏ విధంగా అనుగ్రహించాలో వారి వారి కర్మలను బట్టి చేస్తుంటారు స్వామి. ఒకసారి రమణయ్య చెవిలో కర్ణభేరి లోపం ఏర్పడింది. చెవి వినపడటం లేదు. చాలామంది డాక్టర్లకి చూపించాడు. అది నయమయ్యే అవకాశం లేదు అని చెప్పారు డాక్టర్లు. చివరికి అతను స్వామివారి మీదనే భారం వేశాడు. ఒక్క చెవి మాత్రమే పనిచేస్తున్నది. ఒకరోజు ఆరు బయట పడుకుని స్వామివారి పాటలు పాడుకుంటూ ధ్యానంలోకి వెళ్ళాడు. ఆ రోజు శనివారం. స్వామివారిని అక్కడ జరిగే భజనను తలుచుకుంటూ అలాగే నిద్రపోయాడు. తెల్లవారింది. తన పనులు తాను చేసుకుంటున్నాడు. మళ్ళీ గురువారం స్వామివారి భజనకు వెళ్ళాడు. అక్కడ మైకులో భజన వింటున్నప్పుడు రెండో చెవి పనిచేయడం గమనించాడు. వెంటనే స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేశాడు. కర్ణభేరి పాడైపోతే చెవి పనిచేసే అవకాశం లేదు. కానీ స్వామివారికి సాధ్యం కానిది లేదు కదా. తన భక్తునికి ఉన్న ఆ లోపం సరిచేసి నీతో నేనున్నాను అని నిదర్శనం చూపించారు వెంకయ్యస్వామి. ఇదే స్వామివారి ప్రత్యేకత. ఒకరోజు స్వామివారు తలుపూరు దగ్గర పాలమానుగని దగ్గర గుండం వేసుకొని ఉన్నారు. అప్పుడు వెంకటగిరి రాజాగారి వారసుడు ఆ మైకా గని యజమాని బాబుగారు వచ్చారు. స్వామివారు తన పనిలో తానున్నారు. స్వామివారి ఆశీర్వాదంతో అనేకసార్లు మేలుపొంది ఉండటం చేత ఆ సమయంలో అతను స్వామి దగ్గరకు వచ్చి, మీరు అనుమతిస్తే మీకు మేము కారిచ్చి మీరు కోరిన చోట ఒక ఆశ్రమం కట్టించి ఇస్తాం స్వామి అన్నాడు. అది విన్న స్వామి, అయ్యా, అందరికీ మనమే ఇస్తుంటే ఆయన మనకిచ్చేదేందయ్యా అన్నారు.
ఆయన ఆశ్రమం కట్టిస్తే బాకీ అవుతుండలేదా, వద్దు అని చెప్పండయ్యా అన్నారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. బాబుగారు స్వామివారి నిస్వార్థ సేవా తత్పరతకు ముగ్ధుడైపోయాడు. ఆదర్శవంతమైన ఆ యోగి మహారాజు అతన్ని ఆశీర్వదించి ఇంకా సంపన్నుడు కావాలని అదృష్ట చీటీని వ్రాయించిచ్చారు. అదే మహాభాగ్యంగా భావించి వినయపూర్వకంగా నమస్కరించి సెలవు తీసుకున్నాడతను. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.